గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్ హలో నమస్తే, welcome to మనం టీవీ. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చి పంతొమ్మిదవ తేదీన గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్ వచ్చేసి వన్ గ్రామ్ కోసం ఆరు వేల ఆరు వందల ముప్పై మూడు రూపాయలు ఉందండి. నిన్న ఆరు వేల ఐదు వందల ఎనభై ఏడు రూపాయలు ఉంది. సో కాస్త పెరిగిందనే చెప్పుకోవాలి. వన్ గ్రామ్ కోసం నలభై ఆరు రూపాయలు అయితే పెరగటం జరిగింది. మనం గత రెండు మూడు రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తే కాస్త గోల్డ్ రేట్ తగ్గింది, నిన్న కాస్త ఎక్కువగానే తగ్గిందని కూడా మనం చెప్పుకున్నాము. ఇప్పుడు కంపేర్ చేస్తే నిన్న ఎంతైతే తగ్గిందో దానికన్నా ఆల్మోస్ట్ డబల్ రేట్ అయితే పెరగటం జరిగిందనమాట. సో ఈరోజు కొంచెం గోల్డ్ రేట్ భారీగానే పెరిగిందని చెప్పుకోవచ్చు మనం. సో వన్ గ్రామ్కి నలభై ఆరు రూపాయల వరకు అయితే పెరగటం జరిగిందండి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్. అలాగే ఎయిట్ గ్రామ్స్ అబ్జర్వ్ చేస్తే ఈరోజు యాభై మూడు వేల అరవై నాలుగు రూపాయలు ఉంది. సో నిన్న యాభై రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలు ఉంది. ఎయిట్ గ్రామ్స్ కోసం మనకి మూడు వందల అరవై ఎనిమిది రూపాయల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట గోల్డ్ ప్రైస్. అలాగే ten grams twenty four carats gold, ten grams అంటే ఒక తులం. సో ఆ ప్రైస్ వచ్చేసి ఈరోజు అరవై ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయలు ఉంది. నిన్న అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉంది. సో వన్ వన్ తులంకి నాలుగు వందల అరవై రూపాయల వరకు అయితే పెరగటం జరిగింది twenty four carats pure gold అనమాట. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ వన్ బిస్కెట్ అంటే టెన్ తులాస్ గోల్డ్ రేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో ఈరోజు ఆరు లక్షల అరవై మూడు వేల మూడు వందలు ఉంది. నిన్న ఆరు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు ఉందండి. సో ప్యూర్ గోల్డ్కి ఒక్క బిస్కెట్కి నాలుగు వేల ఆరు వందల రూపాయల వరకు అయితే పెరగటం జరిగింది ఈరోజు. మనం కంపేర్ నిన్నటితో కంపేర్ చేసినట్లయితే ఈరోజు నలభై ఆరు వందల రూపాయల వరకు అయితే గోల్డ్ రేట్ ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. సో అలాగే ఇరవై రెండు క్యారెట్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే రెగ్యులర్ ఆర్నమెంట్ గోల్డ్ ఇది. సో మనం ఎక్కువగా ఇది చూసుకుంటాం కాబట్టి దీని రేట్ కూడా ఒకసారి చూసేసుకుందాం. So one gram twenty two carats gold rate వచ్చేసి ఈరోజు ఆరు వేల ఎనభై రూపాయలు ఉంది. సో నిన్న ఆరు వేల ముప్పై ఎనిమిది రూపాయలు ఉంది. గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి వన్ గ్రామ్ కోసం twenty two carats gold rate ఎలా ఉందంటే ఫార్టీ టూ రూపీస్ వరకు ఇంక్రీజ్ అవ్వటం జరిగింది మనం నిన్నటితో కంపేర్ చేసినట్లయితే. సో అలాగే ఎయిట్ గ్రామ్స్ కోసం నలభై ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలు అవుతుందండి. అదే నిన్న నలభై ఎనిమిది వేల మూడు వందల నాలుగు రూపాయలు ఉంది. సో ఇంక్రీజ్ వచ్చేసి మూడు వందల ముప్పై ఆరు రూపాయలు ఎనిమిది గ్రాముల కోసం అయితే ఇంక్రీజ్ అయిందనమాట. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం రెగ్యులర్గా మనం ఫాలో అయ్యేది ఆర్నమెంట్కి యూస్ చేసేది ఒక తులం ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ని ఎక్కువ అబ్జర్వ్ చేస్తాం కాబట్టి సో దాని ప్రైస్ వచ్చేసి ఈరోజు అరవై వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. నిన్న అరవై వేల మూడు వందల ఎనభై రూపాయలు ఉంది. So twenty two carats ornament గోల్డ్కి ఒక తులం కోసం నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే పెరగటం జరిగిందనమాట. అలాగే ఒక హండ్రెడ్ గ్రామ్స్కి అంటే ఒక బిస్కెట్కి చూసుకున్నట్లయితే మనం ఆరు లక్షల ఎనిమిది వేల రూపాయల వరకు ఉంది ఈరోజు. నిన్న ఆరు లక్షల మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. సో నలభై రెండు వందల రూపాయల వరకు ట్వంటీ టూ క్యారెట్స్ ఒక్క బిస్కెట్ రేట్ అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. సో అలాగే ఎయిటీన్ క్యారెట్స్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనం ఎయిటీన్ క్యారెట్స్ వచ్చేసి వన్ గ్రామ్ కోసం ఈరోజు నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది. నిన్న చూస్తే మనం నాలుగు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉంది. సో ఒక్క గ్రామ్ కోసం ముప్పై నాలుగు రూపాయలు అయితే పెరగటం జరిగిందండి ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్లో. అలాగే ఎయిట్ గ్రామ్స్ అబ్జర్వ్ చేస్తే ఈరోజు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల తొంభై రెండు రూపాయలు ఉంది. నిన్న ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు ఉంది. సో రెండు వందల డెబ్బై రెండు రూపాయలు పెరిగింది ఎయిట్ గ్రామ్స్ కోసం. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి ఈరోజు నలభై తొమ్మిది వేల ఏడు వందల నలభై రూపాయలు ఉంది. నిన్న నలభై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు ఉంది. సో ఒక తులం ఎయిటీన్ క్యారెట్స్ కోసం మూడు వందల నలభై రూపాయల వరకు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఒక బిస్కెట్ రేట్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఏడు వేల నాలుగు వందల రూపాయలు ఉందండి ఈరోజు. నిన్న నాలుగు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు ఉంది. సో మూడు వేల నాలుగు వందల రూపాయలు ఒక్క బిస్కెట్ ఎయిటీన్ క్యారెట్స్ కోసం అయితే, గోల్డ్ కోసం అయితే మూడు వేల నాలుగు వందల రూపాయల వరకు మనకి ఇంక్రీజ్ అవ్వటం జరిగిందనమాట. అంటే మనం అబ్జర్వ్ చేస్తే కరెక్ట్గా మార్చి వచ్చిన దగ్గర నుంచి పెరుగుతూనే ఉంది. కొత్త ఆర్థిక సంవత్సరం, అలాగే డిమాండ్ ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి పెరుగుతూనే ఉంది. కాస్త ఒక రెండు మూడు రోజుల నుంచి లేదు ఒక రెండు మూడు సార్లు అయితే కాస్త తగ్గుముఖం పట్టింది. నిన్న కాస్త ఎక్కువగానే తగ్గిందని మనం కూడా చెప్పుకున్నాం. మన మనం నిన్న ఇచ్చిన ఛానల్లో మనం ఇచ్చిన రివ్యూలో నిన్న కూడా చెప్పుకున్నాము, కాస్త గోల్డ్ రేట్ తగ్గింది, కొంచెం భారీగానే తగ్గడం వల్ల కొనే ఛాన్సే బాగుంది, ఇప్పుడు సదవకాశం అని. సో ఈ రోజు ఏమో చాలా ఎక్కువగా పెరిగింది, ఇంచుమించు నాలుగు వేల పైన గోల్డ్ రేట్ ఇంక్రీజ్ అవ్వడం జరిగిందనమాట ఒక బిస్కెట్ కోసము. సో కాస్త డిమాండ్ పెరగడంతో గోల్డ్ రేట్ కూడా పెరిగింది. సో ఈ రోజు రేట్స్ అయితే ఇలా ఉన్నాయండి. Thank you so much.